శ్రీ కీర్తిశేషులు బండారు సాంబయ్య గారి జ్ఞాపకార్థ సందర్భంగా శ్రీ బండారు యలమంద జోసెఫ్ గారి సారథ్యములో యువ చైతన్య ది యువ చైతన్య నాట్య కళా మండలి వారు సగర్వంగా సమర్పించు చతుర్థ కానుక. Lion, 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 lion. Rochana, K Babu, Angala Kuduru, Vikram Simha, lion, B Yalamanta, Rana Pratap, B Venkat, Charan, J Suresh, Surya, Istala Kishore, Bhayankar, J Ramesh, Ravi Varma, D Narendra, Narendra, T Ashok, dialogue artist, Badusha, B Raviteja, Ghajini, G Rayappa, Subbusetti and Chantibabu, B Chandraiah, Appasala Apparao and Chantiba Chittibabu, M Sambaiah, Sirisha Kumari Charmi, Chilakaluripet, Mallika Kumari Roja, Chilakaluripet, Vijini Kumari Radha, Chalaki dancer, Chilakaluripet, Mohini underground Asha, Chilakaluripet, మీరు చూస్తున్న సినీ సెట్టింగ్ సెట్టింగ్ రంగానికే రారాజు Nagarjuna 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 cine setting Ongole. Proprietor Narra Srinivasarao Chowdary, Ongole. Nagarjuna cine settings, Siddhabattula వారి వీధి, గుంటూరు. మా branch office. Orchestra Swamy and party orchestra, Narasaraopet. Organiser Swamy, Narasaraopet. Video ఈ నాటకాన్ని చాలా చక్కని వీడియో తెచ్చిస్తుంది. Video Satish Kumar, Narasaraopet. Dance master T Subbu, Ongole. Stills, fights, దర్శకత్వం S Sivareddy, M A T V artist, Sattenapalli.
Hello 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 hello. వచ్చేసిన ప్రేక్షక మహాశయులకు, కళాకారులకు, కళాభిమానులకు శ్రీ నాగార్జున సినీ సెట్టింగ్స్ ఒంగోలు మరియు స్వామి ఆర్కెస్ట్రా నరసరావుపేట వారి కళాభివందనాలు తెలియజేసుకుంటూ మరికొద్ది క్షణాల్లో నాటకం బిగించేస్తున్నారు. ప్రేక్షక దేవులంతా వచ్చి ఈ నాటకాన్ని జయప్రదం చేస్తారని మరీ మరి కోరుతున్నా. సర్వ సృష్టి స్థితిలయ కారక శ్రీ యెహోవా దేవా, కన్య మరియ గర్భాన వెలసిన శ్రీయేసునాథా, పితసుతులకు అనుబంధమా పవిత్రాత్మా నమస్తే నమస్తే నమః.
హలో హలో యెహోవా దేవునికి, యేసు ప్రభువుకి, శ్రీ మేరీ మాతకి, తండ్రి కుమార పరిశుద్ధాత్మం సర్వలోక రక్షకే శ్రీ మరియతనయ దేవా, నీదు పాద పద్మములు మము చేరనీయవా. ఓ దయామయా, ఓ దయామయ, జయ హో
జయ హో జయ జయ భారత జననీ, జయ జయ భారత జననీ. సదయ హృదయమా మదిలో కళలను, సదయ హృదయమా మదిలో కళలను సరిచేయుము ఓ దేవే, సరిచేయుము ఓ జననీ, సరిచేయుము ఓ జననీ. జయ జయ భారత జననీ, జయ జయ భారత జననీ. నామముని భవతారకమను నామముని ప్రాస్తుతించుము భారత జనని. ప్రాస్తుతించుము భారత జనని. భయ భయములు ఈ నాట్య మండలి, భయ భయములు ఈ నాట్య మండలి నడిపించుము ఓ జనని, నడిపించుము ఓ జనని, జయ జయ భారత జననీ.
బండారు సాంబయ్య గారి మూడో వర్ధంతి సందర్భంగా ఈ యొక్క నాటకాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఇది నాగార్జున పబ్లికేషన్స్ వారి మొదటి నాటకం సామ్రాట్ అశోక్ కె బాబు గారిది, వందవ నాటకం కె బాబు గారిది. అదే లైన్, అది నా డైరెక్షన్లో, అంటే మీ అభిమాన డైరెక్టర్ ఎస్ శివారెడ్డి గారి డైరెక్షన్లో ఫస్ట్ నాటకం నా డైరెక్షన్లోనే జరిగింది. వందవ నాటకం కూడా నా డైరెక్షన్లో జరుగుతుంది. ప్రేక్షక మహిళలు, ప్రేక్షక మహాశయులు ఈ యొక్క నాటకాన్ని వీక్షించి మమ్మల్ని ఆనందించ చేస్తారనేది కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా ప్రేక్షక మహాశయులకు, ప్రేక్షక దేవుళ్ళకు చెప్పేది ఒకటే, ఆ కనపడుతున్నది సూర్య. అతను మంచితనానికి మంచివాడు. ఆ పేటలోని వారందరికీ మీరు ఆ పేటలోని వారందరికీ తల్లో నాలుగు లాంటి వారు. ఆ పేటలో ఇల్లు కట్టించాడు. రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ కష్టపడి ఆఫీసుల చుట్టూ తిరిగి అతను కళాకారులకు, ఆ పేటలో వాళ్ళందరికీ పట్టాలు సంపాదించాడు. ఈరోజు పట్టాల పంపిణీ జరుగుతుంది.
బావా, ఆ పేదవాళ్ళకి మనం ఇల్లు కట్టించాం కానీ ఈ పట్టాలు ఇవ్వలేకపోయాం.
అవును శిరీష, సంవత్సరం నుంచి మనం కష్టపడుతున్న శ్రమ ఇప్పుడు ఫలితమైంది. ఈరోజు మనం శుభోదయం అనుకొని పేదవాళ్ళకి పట్టాలు పంచుదాం.
అవును బావా, మరి వెళ్దామా?
ఓకే. అంకం వెంకట్రావు, నీకు ఈ పట్టాలు ఇవ్వటమే కాదు, వచ్చే ఈ నాటికల్లే నీకు ఇంటి ఇల్లు కూడా కట్టిస్తాను. వెళ్ళిపో. ఇస్తల జైరావు, అయ్యా చిన్నవాడు అయినా ఈ సంవత్సరానికి ఈ పట్టాలు దాఖలు చేస్తాను. వచ్చే సంవత్సరంకి వెళ్ళి నీకు ఇల్లు కట్టిపిస్తాను. ఓకే. నెక్స్ట్ ఇస్తల డేవిడ్ రాజ్, ఈ పట్టాలు ఈరోజు జారీ చేస్తున్నాము. వచ్చే ఈ సంవత్సరంకి వెళ్ళి నీకు ఈ పేటలో ఇల్లు కట్టిస్తాను. పంతగాని లాజర్, ఈ సంవత్సరానికి నీకు పట్టాలు జారీ చేస్తున్నాను. వచ్చే ఈ ఏడాదికి వెళ్ళి ఈ పేటలో ఎవరికి పూరి గుడిసెలు లేకుండా ఇల్లు కట్టిపించే బాధ్యత నాది. శివారెడ్డి గారు,
thanks అండి. ఓకే,
ఈ సంవత్సరం పట్టాలే ఇస్తున్నాము. వచ్చే ఈ సంవత్సరంకి వెళ్ళి ఇక్కడున్న ప్రతి పేటలోని ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిపిచ్చిస్తాను.
అలాగేనండి, thanks అండి.
ఓకే. నామతోటి రవి, ఈ సంవత్సరం పట్టాలే జారీ చేస్తున్నాము. వచ్చే ఏటకెళ్ళి ఈ పేటలోని అందరికీ, పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టిపిస్తాను.
బావా, ఎందుకంటే ఇన్నాళ్లకు ఆ పేదవాళ్ళ కళ్ళు నెరవేరాయి కాబట్టి.
అవును సిరి, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ పేదవాళ్ళ పేటలోని ఓకే ఇల్లు పట్టాలు ఇప్పిస్తున్నాను కాబట్టి నాకు ఎంతో ఆనందంగా ఉంది.
పట్టాలు పంపింది ఇప్పుడే.
భూ కబ్జాదారులు ఊరుకుంటారా? రౌడీలను అప్పుడే పంపించారు. అదిగో పంపించిన ఆ రౌడీ ఆకు రౌడీ, అదిగో ఇంకొక రౌడీ, అదిగో ఇతను పేట రౌడీ. వాళ్ళు ఏమంటున్నారో విందాం. ఈ పేటని గందరగోళం చేయాలని చూశారు.
హలో, ఇక్కడ సూర్యుడు ఎవరు?
నేనే.
అర్జెంటుగా మీరు ఇక్కడ ఖాళీ ఖాళీ వెళ్ళిపోవాలి.
నేను ఖాళీ చేయటమా?
హలో, అరవకమ్మా, ఇది మా బాస్ ఆర్డర్. ఇక్కడ ఆర్డర్, ఇక్కడ మా సామ్రాజ్యం, మాదే వేదం.
ఎవర్రా నీ బాసు?
దయచేసి వెళ్ళిపోండి.
హలో హలో, పది అవతారాలు ఎత్తి ఆ భగవంతుడు అలసిపోయాడు. పదకొండో అవతారంలో ఆ దేవుడే మానవ అవతారంలో వచ్చాడు. అతడే అతడే ఆ పదకొండో అవతారమే. మంచి వాళ్లకు మంచివాడు, ధనవంతులను కొట్టు, పేదవాళ్లకు పెట్టు అనేది అతని సిద్ధాంతం. అతనే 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 లయన్ లయన్.